దొంగ ఓట్లు వేయొద్దని తాను విజ్ఞప్తి చేస్తే గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకున్న చందంగా వైకాపా నాయకులు వ్యవహరిస్తున్నారని సినీ దర్శకులు, జనసేన పార్టీ Tirupati నియోజకవర్గ పర్యవేక్షకులు ఏఎం రత్నం అన్నారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో ఎన్డీఏ కూటమి నాయకులు నిర్వహించిన మీడియా సమావేశంలో ఏఎం రత్నం మాట్లాడుతూ, గురువారం తాను దొంగ ఓట్లు వేయొద్దని Tirupati ప్రెస్ క్లబ్లో ప్రజలకు విజ్ఞప్తి చేస్తే గుమ్మడికాయల దొంగంటే భుజాలు తడుముకున్న చందంగా వైకాపా నాయకులు ఎందుకు ప్రతిస్పందించారని ప్రశ్నించారు. తాను జనసేన పార్టీ Tirupati నియోజకవర్గ పర్యవేక్షకులుగా అధికారికంగా వచ్చానని, తన తల్లిదండ్రులు, కుటుంబం పుత్తూరు ప్రాంతానికి చెందిన వారమేనని తెలియజేశారు. అనంతరం Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, జనసేన పార్టీ Tirupati నియోజకవర్గ అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, కిరణ్ రాయల్ మాట్లాడారు.
ఏమైనా ప్రజాసేవ చేయాలంటే ఎక్కడి నుంచి అయినా మాట్లాడవచ్చు. నేను సినిమాల్లోనే రాజకీయాల్ని ఎన్నో అభ్యుదయ భావాలతో సినిమాలు తీశాను. ఓకే, మేమేం చెప్పాము? సవ్యంగా ఎలక్షన్ జరగాలని చెప్పాం. గుమ్మడికాయ దొంగ భుజాలు తడుముకున్నట్టు మీరు దొంగ ఓట్లు వేస్తున్నారా? వేస్తుంటే కదా అలా కౌంటర్ ఇవ్వాలి. మంచిగా చెప్పాం, దానికి కౌంటర్ ఇచ్చి వేరే వాళ్ళని తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు నన్ను అబ్జర్వర్గా ఈ Tirupati నియోజకవర్గానికి పర్యవేక్షణ చేయమని పంపించారు. నేను ప్రాపర్ జనసేన అధికారంగానే వచ్చాను నేను ఇక్కడికి, ఎవరో పొరుగు రాష్ట్రాల నుంచి రాలేదు. సో ఇప్పుడు దాన్ని బట్టి చూస్తుంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే జరుగుతాయనే మాకు ఇంకా కాన్ఫిడెన్స్ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల తెలుస్తుంది. అందుకని అందరూ అప్రమత్తం ఉండాలి. మేము కంప్లైంట్ కూడా చేసాం ఈసీకి. సో సవ్యంగా ఎలక్షన్ జరగాలని మా ఉద్దేశం.
ఓడిపోతామే కానీ తల వంచేది లేదని చెప్పి కామెంట్ చేశారు. మేము తల వంచమని చెప్పాలా, Tirupati వెళ్ళిపోమని చెప్తున్నాం. ఓడిపోతారు మీరు ఒప్పుకున్నారు కదా, ఆయన ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయి ఈరోజు Tirupati లో ఆయన ఓడిపోతున్నారు తెలిసిపోయి మేము తల వంచేది లేదు, ఓడిపోయినా పర్లేదని చెప్పి కూడా ఒక కామెంట్ చేశారు. Tirupati ప్రజలు మీ ఓటమికి సిద్ధంగా ఉన్నారు, మీకు అర్థమైపోయింది. ఎందుకంటే 25,000 స్లిప్పులు రిటర్న్ వచ్చింది ఆర్ఓ ఆఫీస్కి. 25,000 స్లిప్పులు ఓటర్ స్లిప్ రిటర్న్ వచ్చింది అంటే ఏంటి అర్థము? అవన్నీ లేరు అసలు మనుషులు, వెతికి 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 తిరిగి తెచ్చి అంట ఎవరు లేరు రా బాబు అనేసి అక్కడ. అంటే దాన్ని పెట్టుకొని ఎలక్షన్ పోదాం అనుకున్నారు మీరు. అంటే మేము ఒకటి అడుగుతున్నాం, ఎలక్షన్ కమిషన్ కూడా ఆ జాబితా ఎందుకు మాకు ఇవ్వలేదు? ఎలక్షన్ కమిషన్ కూడా ఏదైతే 25,000 పైగా స్లిప్పులు అయితే రిటర్న్ వెళ్ళిపోయాయో ఆ 25,000 స్లిప్పులు జాబితా కూడా మాకు అందజేయాలి. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చిన స్లిప్పులు ఎవరెవరు ఆ పేర్లో ఉన్నారో మళ్ళీ మేము దాని తర్వాత ఎలక్షన్ అంతా మాట్లాడతాము. కానీ ఓటమి అయితే కనిపించే వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఏదైతే మాట్లాడుతున్నారు. Tirupati ప్రజలు రేపు ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి ఆర్ని శ్రీనివాసుని అఖండ మెజార్టీ గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
అంతకుముందు ఉమ్మడి ఎన్డీఏ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడారు. గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి ఉమ్మడి కూటమి అభ్యర్థిని గెలిపించాలని అభ్యర్థించారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే Tirupati లో వైకాపా నాయకుల అవినీతిని వెలికితీస్తామని ఆరణి శ్రీనివాసులు అన్నారు.
ఈరోజు Tirupati పట్టణంలో నా గురించి నేను అన్నీ చేసేసాను, నాకు అన్నిటికీ ఓట్లు వేయండి అని తిరుమల Tirupati దేవస్థానంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇచ్చేశాను. వాళ్లకు కొంతమందికి పర్మనెంట్ చేశాను, కొంతమందికి ఉద్యోగాలు ఇప్పించాను, ఇటువంటివి ఎన్నెన్నో చెప్తున్నావు. నువ్వు ఎందుకు ఎక్కడ పట్టాలు ఇప్పించావు? పాదిరేడు దగ్గర ఉద్యోగులకు పట్టాలు ఇప్పించావు. అది కూడా నీ కొడుకు కొన్న భూములకు దగ్గరగా దానికి మార్కెట్ విలువ రావాలనే ఒక ముఖ్య దురుద్దేశంతో నువ్వు ఆడ అంత దూరంలో ఇప్పించావు. అది కూడా దాన్ని చట్టబద్ధతగా నువ్వు ఇలేదు, దానికి కూడా కిరికిరి పెట్టావు కరుణాకర్ రెడ్డి. అన్నిటికీ కిరికిరిలే. అంటే ఆ భద్రతా భావం ఆయనలో నెలకొనింది. రేపు ఓటేయలే, అన్నీ ప్రజాస్వామ్య పద్ధతిలో చేస్తే రేపు ఓటు మనకు వెయ్యరు అనే ఒక దుర్బుద్ధితో చేసినట్టు చేయలేనట్టు కిరికిరీలు పెట్టి ఎక్కడికక్కడ పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తుంది. అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఇద్దరు కూడా Tirupati నియోజకవర్గం పైన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. కాబట్టి Tirupati పట్టణ ప్రజలు ఇటు ఉద్యోగులకు కానీ ప్రజలకు కానీ అన్నీ బాగు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఖచ్చితంగా కూడా చేస్తారు. దాంట్లో అనుమానాలు లేవు. నువ్వు గుర్తుపెట్టుకో, ఇంకా ఒకరోజే ఉంది. రేపు ఒక్కరోజు, రేపు సాయంకాలం ఈ టైంకి 5 గంటలకంతా ప్రచారం ముగుస్తుంది. గుర్తుపెట్టుకో, నీకు Tirupati లో డిపాజిట్లు కూడా దక్కే పరిస్థితి ఈ రోజుకు లేదు. గుర్తుపెట్టుకో కరుణాకర్ రెడ్డి అనేసి కూడా మరొక్కసారి హెచ్చరిస్తున్నాను. కాసుకో, మీరు ఇంత చేశాము అంత చేశామన్నారు, మీరు చేసింది ఒక గోరంత అయితే చెప్పుకునేది కొండంత, ప్రజలకు బాగా తెలుసు. అందులో కరుణాకర్ రెడ్డి నైజం Tirupati ప్రజలకు బాగా తెలుసు. Tirupati ప్రజలు ఈరోజు నీకు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది అనేసి కూడా కరుణాకర్ రెడ్డికి మరొక్కసారి నేను హెచ్చరిస్తున్నాను.
ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్, పనబాక లక్ష్మి, బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, జనసేన పార్టీ Tirupati పరిశీలకులు కూరగాయల లక్ష్మీపతి, రాజారెడ్డి, యశ్వంత్ రెడ్డి, ఆకేపాటి సుభాషిణి తదితరులు పాల్గొన్నారు.
మీ యొక్క అహంభావపూరిత ధోరణి అనేది అడుగడుగున అడుగడుగున క్షణ క్షణం కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి మీ ఓటమి అనేది తప్పదని మీకు తెలుసుకొని ఈ విధంగా మరి భయభ్రాంతులకు గురై మీరు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్న రీతిన ప్రవర్తిస్తున్నారు. తప్పకుండా ఇంకా ఒక రోజే ఉంది, రేపు ఒక రోజే ఉంది. తరువాత మీరేంటో, మీ ఎలక్షన్ ఏంటో, ఎవరు ప్రజలు ఎవరిని ఎన్నుకుంటున్నారో, ప్రజల అభిప్రాయం ఎలాగుందో కూడా త్వరలోనే తెలిసే రోజు ఉంది. కాబట్టి ఇంకనైనా కూడా మీరు Tirupati నగర ప్రజల మనసు నొప్పి పెట్టకుండా, Tirupati నగర ప్రజల్ని మరి కష్టపెట్టకుండా, ఎందుకంటే మీరు Tirupati వాసులు అంటున్నారు, Tirupati కి మీరు ఈ రోజున శాసనసభ్యులుగా ఉన్నారు, మేయర్గా ఉన్నారు. ఒక ఒక గౌరవప్రదమైనటువంటి పోస్టులో ఉన్నారు. మీరు ఆ పదవికి తగిన గౌరవాన్ని మీరు పోగొట్టుకుంటున్నారు ఈ విధంగా చేసేదానివల్ల. కాబట్టి మీరు ఇకనైనా కూడా మారాల్సిన అవసరం ఉంది.
ఈ 4.5 సంవత్సరం పవిత్ర పుణ్యక్షేత్రంలో ఎలాంటి అరాచకాలు, ఎలాంటి రౌడీయిజం, ఎలాంటి మాఫియా, ఎలాంటి గంజాయి అమ్మకాలు జరిగాయో మీరందరూ కూడా చూశారు. అలాంటి పరిస్థితులు తిరిగి పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ బంధువులకి, స్నేహితులకి, సన్నిహితులకి అందరినీ కూడా ఉదయం 8 గంటలకల్లా క్యూ లైన్లలో నిలబడి ఎన్డీఏ అభ్యర్థులు గాజు గుర్తుకి ఆరణి శ్రీనివాసులు గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థికి ఓట్లు వేసి మీరు గెలిపించాలి. ఖచ్చితంగా మనం ఈ 4.5 సంవత్సరం చూసాం. Tirupati లో ప్రజలే కాదండి, నేను అధికార పార్టీలో ఉన్నటువంటి మిత్రులు, స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, వాళ్ళకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి మీరు ప్రచారం చేస్తున్నారు Tirupati లో, ఆత్మవిమర్శ చేసుకోండి పనుకొని. మీరు ఏ రోజన్నా సరే తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం ఉందా మీకు? పూర్తిగా బానిస బతుకులు బతుకుతున్నారు ఈరోజు Tirupati లో అధికార పార్టీ నాయకులు. దయచేసి ఆ కబంధ హస్తాల నుంచి బయటికి రండి. Tirupati పవిత్రతను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీదే కాదు, మనందరి మీద ఉన్నదని చెప్పని మీకు విజ్ఞప్తి చేస్తున్నానండి.